చెప్పండి సార్, చెప్పండి సార్.
ఏసీబీ డీజీపీ గారు శ్రీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ దినం సూపర్వైజర్ మార్కెట్ యార్డ్ ఎమ్మిగనూరులో ఉన్న మహేశ్వరి అనే ఆమె వినయ్ కుమార్ అనే అతనికి fruits and vegetables licence market యార్డ్లో అమ్ముకోవడానికి ఇవ్వడానికి గాను ఒక్కొక్క లైసెన్స్కి పదహైదు వేల రూపాయలు లంచం డిమాండ్ చేయగా అతను ఆ లంచం ఇవ్వడానికి ఇష్టం లేక ఏసీబీ అధికారులకు నిన్నటి దినం కంప్లైంట్ చేయడం జరిగింది.
కొద్దిగా వెనక పెట్టు, నువ్వు వెనక పెట్టు.
దాన్ని ఈరోజు ఉదయం సారీ మధ్యాహ్నం ఒకటి ముక్కాలు గంటలకు సదరు వినయ్ కుమార్ దగ్గర నుండి మహేశ్వరి సూపర్వైజర్ మార్కెట్ యార్డ్ ఎమ్మిగనూరు ఆమె లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
వెనక పెట్టు, వెనక పెట్టు.
దానిపైన ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతూ ఉంది. దర్యాప్తు తర్వాత తగిన చర్యలు తీసుకుని కేసు కట్టి ఆల్రెడీ కేసు కట్టడం జరిగింది. ఆల్రెడీ కేసు కట్టడం జరిగింది. దాని మీద దర్యాప్తు కొనసాగుతుంది.
సార్, అమౌంట్ ఎంత దొరికింది అది చెప్పలేదు సార్.
పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు చెప్పాను.